వరద బాధితులకు ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ ట్రస్ట్ అపూర్వంగా సేవలు అందించింది. వరద బాధితులకు ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ ట్రస్ట్ సేవలు అపూర్వం అంటూ అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పేర్కొన్నారు. చల్లపల్లి మండలంలోని ఆముదార్లంక గ్రామంలో నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల వ్యయంతో నాలుగు వందల మంది నిరుపేద వరద బాధిత కుటుంబాలకు I V M trust chairman doctor Vemulapalli Suresh, Roja దంపతుల సహకారంతో నిత్యావసర సరుకులు, దుప్పట్లు అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, నియోజకవర్గ యువకులు మండలి వెంకట్రామ్ విచ్చేసి వరద బాధితులకు ఐవీఎం ట్రస్ట్ సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మాట్లాడుతూ నియోజకవర్గంలో విస్తృత సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏకైక స్వచ్ఛంద సంస్థ, సేవా సంస్థగా ఖ్యాతి పొందిన ఐవీఎం సంస్థ నిర్వాహకులు డాక్టర్ వేములపల్లి సురేష్ ఈ లంక గ్రామాల్లో వాణిజ్య పంటలకు జరిగిన నష్టాన్ని పూర్తి స్థాయిలో నమోదు చేసి రైతాంగాన్ని ఉదారంగా ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. వరద ముంపు బారిన పడిన నియోజకవర్గంలోని ఐదు లంక గ్రామాల్లో ఐదు కోట్లతో పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు నిర్మిస్తామని ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ప్రకటించారు. వరద బారిన పడిన లంక గ్రామాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో అభివృద్ధి చేస్తుందంటూ ఎమ్మెల్యే తెలిపారు. ఐవీఎం ట్రస్ట్ డైరెక్టర్ వేములపల్లి రోజా మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో ఈ వరద బాధితుల్లో పన్నెండు లక్షలతో ఒక వెయ్యి ఐదు వందల కుటుంబాలకు సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ మోర్ల రాంబాబు, సర్పంచ్ నడికుదిటి ఆదిలక్ష్మి, టీడీపీ నాయకులు ముమ్మనేని రాజ్ కుమార్, అయినంపొడి భానుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా అన్ని కుటుంబాలు మరి చాలా మంది అసలు అన్నీ వాళ్ళకు ఉన్నవి అన్నీ కోల్పోవటం, గృహాల్లో అన్నీ పాడైపోయి, పంటలు అన్నీ పాడైపోయి, పంటలు కూడా చూస్తుంటే నీళ్ళతో మునిగిపోయి మళ్ళీ తిరిగి కోలుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు వెంటనే. మరి ఇలాంటి సమయంలో మరి ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేస్తుంది, మరి మనం కూడా ఇతరులు మనం చేయగలిగేది మరి చేయటం మంచిదని చెప్పి ఇలాంటప్పుడు ఆదుకోవాల్సిన సమయం కాబట్టి ఇది. మరి పురిటిగడ్డలో ఉన్న ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ నుంచి స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి మరి మేము చేయగలిగింది చేస్తున్నాము. ఇప్పుడు ఐదు వందల కుటుంబాలకి ఈరోజు నిత్యావసర సరుకులు కానీ దుప్పట్లు కానీ ఇవ్వటం, మరి అట్లాగే కొన్ని రోజుల క్రితం బొబ్బర్లంక ఇతర గ్రామాల్లోనూ ఇవ్వటం జరిగింది ఒక ఐదు వందల మందికి. ఈ రోజు ఒక ఐదు వందల మందికి ఇస్తున్నాము, మళ్ళీ ఇంకో ఐదు వందల మందికి ఇవ్వాల్సింది ఉంది, ఇవ్వాలి. ఇట్లా మన వంతు మనం చేయగలిగేది చేస్తే పాపం అందరూ కుటుంబాల్లో త్వరగా కోలుకోవడానికి బాగుంటుందని ఆలోచనతో మరి మేము చేయగలిగేది చేస్తున్నాం.
ఈ రోజున ఆముదాలలంక గ్రామంలో ఈ వరద బాధితులకి దాదాపు పన్నెండు వందల రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ఏకైక సేవా సంస్థ ఐవీఎం. ఈ వరద వచ్చిన తర్వాత ఈ రోజున ఆముదాలలంక, మొన్న కూడా బొబ్బర్లంక మొదలైన గ్రామాల్లో వీరు సహాయ సహకారం అందించడం జరిగింది. ఇందుకు ప్రత్యేకించి ఈ సంస్థ వ్యవస్థాపకులు సురేష్ గారికి, అలాగే శ్రీమతి రోజా గారికి ఇవాళ ఈ బాధితుల తరపున, నా తరపున కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఆపత్కాలంలో ఇవాళ బాధితుల్ని ఆదుకోవటం అన్నది మానవతా దృక్పథం ఉన్న వారందరూ చేయవలసిన పని. ఎందుకంటే జరిగిన నష్టం చాలా అపారమైంది. ప్రత్యేకించి ఆమదాల లంక గ్రామం చూస్తూ ఉంటే మొత్తం వాణిజ్య పంటలన్నీ కూడా పనికిరాని పరిస్థితులు ఉన్నాయి. కలంట చూస్తుంటేనే హృదయవిదారకంగా అనిపిస్తుంది. ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయారు ఇక్కడ రైతాంగం అంతా కూడా. దాంతో రైతు కూలీలు కూడా వాళ్ళ పని లేని పరిస్థితి ఏర్పడింది. కట్టుబట్టలతో వాళ్ళు బయటపడ్డారు. అలాంటి సందర్భంలో వీరికి ఎంత సహాయం చేసినా కూడా తక్కువే అవుతుందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఈ దశలో ఇలాంటి సంస్థలు వాళ్ళకి దుస్తులు ఇవ్వటం కానివ్వండి, నిత్యావసర వస్తువులు ఇవ్వటం కానివ్వండి, దాంతోపాటు వంట పాత్రలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అంచేత ఎవరికి తోచిన సహాయం వాళ్ళు అందించి ఈ రోజున వీరందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే గతంలో మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దీసు ఉప్పెన వచ్చినప్పుడు జాతీయ అంతర్జాతీయ సేవా సంస్థలు వచ్చి సేవలు అందించాయి. అయితే ఇప్పుడు ఏంటంటే అంతా కూడా విజయవాడ బుడమేరు ప్రాంతం మీద ఎక్కువగా దృష్టి సారించడంతో ఇలాంటి గ్రామాల మీద వాళ్ళ సంస్థలు ఎక్కువగా రాని పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ఐవీఎం వాళ్ళ బాధితులకి ఆసరాగా నిజ నిలవటం, కోరిన వెంటనే వారు బాధితులకి ఈ రోజున ఈ నిత్యావసర వస్తువుల్ని అందజేయటం జరిగింది. వారికి నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మున్నెన్నడూ లేని విధంగా ఈ వరద సహాయక చర్యల్ని చేపట్టడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే ఇంత పెద్ద ఎత్తున వరద వస్తుందని చెప్పినా కూడా గ్రామస్తులు ఎవరు నమ్మిన పరిస్థితి లేదు. అందు గ్రామాల నుంచి రమ్మనగానే బయటకు వచ్చిన పరిస్థితి లేదు. అయినప్పుడు కూడా అధికార యంత్రాంగం నిర్విరామంగా కృషి చేసింది. పునరావాస కేంద్రాల్లో కూడా మంచి భోజనం పెట్టారని చెప్పి అందరూ కూడా ప్రశంసించిన పరిస్థితి వచ్చింది. దాంతోపాటు ఇప్పుడు రైతాంగ రక్షణకి మనం పూనుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్యూమరేషన్ జరుగుతుంది. చాలా లిబరల్గా ఎన్యూమరేషన్ చేయమని చెప్పి చెప్పాం. ఎందుకంటే ఈ పంటలకు జరిగిన నష్టం అపారమైంది. ఎంత అపారమైన నష్టం జరిగినా మనం ఇచ్చేది సహాయం వారికి సరిపోయేది కాదు. కానీ వారందరికీ కూడా మనం ప్రభుత్వం తరఫున ఒక మంచి ప్యాకేజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తారు. దాంతోపాటు పడిపోయిన ఇళ్ళకు కూడా వాళ్ళ సహకారం అందిస్తూ జరుగుతుంది. అలాగే ఏ అయితే కూలిపోయిన ఇళ్ళు ఉన్నాయో వాటి స్థానంలో పక్కా ఇల్లు నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. తర్వాత ఈ ఆమదాలం గ్రామంలో అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు చేయాలని చెప్పని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతిపాదనలన్నీ కూడా పంపించడం కూడా జరిగింది. ఈ త్వరలోనే ఆమోదం పొందుతాయి. ఎందుకంటే ఇవాళ కనీసం సిమెంట్ రోడ్డు అంటే ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు కొంచెం నడవటానికని వీలైద్ది. ఇవాళ బురదలో నడవ నడవాలంటే కూడా కష్టసాధ్యమైన పరిస్థితి వచ్చింది. అందుకని ప్రధానంగా అంటే ఐదు గ్రామాల వనగడ్డ మునిగిపోయినాయి. ఐదు గ్రామాలకు సంబంధించి దాదాపు ఐదు కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది సిమెంట్ రోడ్లు వేయడానికి. సరే, ఆ ప్రయత్నంలో ఉన్నాం. తప్పనిసరిగా వాటిని మంజూరు చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ సర్పంచ్ గారు పెద్దలందరూ కూడా మంచినీటి సమస్య గురించి కూడా చెప్పారు. దాన్ని కూడా సాకల్యంగా పరిశీలించి ఆ సమస్యను కూడా పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భం మనం చేస్తున్నాను. ఏదేమైనా ఈ విపత్తు సమయంలో ఎవరు కూడా ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా చాలా కరుణార్ద్ర హృదయే కాకుండా ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ ఆపదని ఎదుర్కోవటంలో చంద్రబాబు గారిని మించిన వాడు మరొకరు లేరు. క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది ఆయనకి వెనతో పెట్టిన విద్య. ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో ఉండి పనిచేయడం ఆదేశాలు ఇస్తారు తప్ప. కానీ మీరు చూశారు బుడమేరు ప్రాంతంలో ఆయన ఏ విధంగా పనిచేశారు విజయవాడలో ఉండి. అలాగే వాళ్ళ వీలైనంత వరకు ఏ అయితే నష్టపోయిన గ్రామాలు కూడా తిరగాలని చెప్పి ఆలోచన కూడా ఉన్నారు. అంచేత ఎంత సహాయం అందించాలో అంత సహాయం అందించడానికి వాళ్ళ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి సంబంధించిన వివరాలను కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. దాంతోపాటు నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ జరిగిన అపార నష్టాన్ని గమనించి పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేయాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఈ రోజున రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా ఎంత అప్పుల అప్పులు కుప్పగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయం. ఎప్పుడే వెళ్ళి మన అప్పులు తెచ్చుకోవడం సరిపోతుంది తప్ప మన గ్రాంట్కి ఇస్తున్న పరిస్థితులు లేవు. కానీ ఎంత విపత్తు వచ్చిన సందర్భంలో ప్రత్యేకించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా సహకారం అందించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంతేకాకుండా కరకట్టలన్నీ కూడా చాలా బలహీన పడిపోయాయి. వాస్తవానికి పదకొండు లక్షల క్యూసెక్కులు వచ్చే వరకే మన కరకట్ట నిర్మాణం జరిగింది. కానీ తప్ప పన్నెండు లక్షల దాకా వచ్చే పరిస్థితి ఏర్పడింది. అంచేత కరకట్టల ఎత్తుని కూడా పెంచాల్సిన అవసరం ఏర్పడింది. అంచేత కరకట్టల పరి కరకట్టలను మన పునర్నిర్మాణం చేయటం, బలోపేతం చేయటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి వస్తే అవి రక్షణ కవచంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. అంచేత కరకట్టలను కూడా మనం వాళ్ళ పునర్నిర్మాణం చేయటం, అలాగే ప్రకాశం బ్యారేజ్ కూడా పదకొండు లక్షల క్యూసెక్లకే అది నిర్మాణం జరిగింది. దానికంటే ఎక్కువ వస్తే దాని